మేమైతే ఫైనల్గా Los Angeles నుంచి texas కి అయితే వెళ్ళిపోతున్నామండి. లాస్ట్ డే ఇది. మేమైతే ఫ్లైట్కి రెడీ అయిపోతున్నాము. సిక్స్ చెక్ ఇన్ బ్యాగ్స్, ఒక cabin bag and hand luggage ముందు రోజే వే చేసుకొని పక్కన పెట్టుకున్నాము రెడీగా. ఇప్పుడు లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి, మీరు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. హాయ్ అండి, welcome to Shilpa thoughts. ఇప్పుడు నేనంతా చెప్పేది మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం. ఏంటంటే మన లగేజ్ చాలా ఎక్కువ ఉంటుంది కదా, అది ఎలా షిఫ్ట్ చేయాలి, ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి మారాలంటే ఎలా చె ఎలా ఏ ఎయిర్లైన్స్ తీసుకుంటే మంచిది, అంత ఎక్కువ లగేజు ఏ డొమెస్టిక్ ఎయిర్లైన్స్లో మనం తీసుకువెళ్ళగలమని ఈ ఇన్ఫర్మేషన్ అన్నమాట ఇస్తున్నాను. చూడండి లాస్ట్ వరకు వీడియో అయితే చాలా బాగుంటుంది. మేమైతే సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ తీసుకున్నామండి. అదొక్క ఎయిర్లైన్సే మనకి లగేజ్ ఫ్రీగా అలౌ చేస్తుంది మన టికెట్తో పాటు. అది కూడా మన ఇండియన్ లగేజ్ అయితే twenty three kilos twenty three kilos two check-ins ఉంటాయి కదా, అలానే ఇది twenty two point five kilos two bags check in bags allow చేస్తుంది అనమాట. అంటే ఫార్టీ ఫైవ్ కిలోస్ అలౌ చేస్తుంది నీకు లగేజ్ అనేది. And cabin luggage same seven kilos cabin plus hand luggage ఇవన్నీ అలౌ చేస్తుంది సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్లో. సో మీరు ఎక్కడికైనా ఇలాగా హెవీ లగేజ్తో వెళ్ళాలంటే సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ తీసుకోండి, బాగుంటుంది. అండ్ ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనము సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ వెబ్సైట్లో బుక్ చేసుకోవాలండి ఈ టికెట్ అనేది. ఇంకొక బెనిఫిట్ ఏం ఏంటో చెప్పనా, మనము ట్రావెలింగ్ ఈ రోజు అనుకున్నది ఇంకొక రోజు పోస్ట్పోన్ చేసుకోవాలంటే చక్కగా మనం పోస్ట్పోన్ చేసుకోవచ్చు అన్నమాట ఇందులో వితౌట్ ఛార్జెస్. సో ఇదైతే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి మనకి. వితౌట్ చెకిన్స్ అంటే వితౌట్ లగేజ్ వెళ్ళాలంటే ఓన్లీ ల్యాప్టాప్తో వెళ్ళాలంటే చాలా ఎయిర్లైన్స్ ఉన్నాయి. థర్టీ నైన్ డాలర్స్ అలా కూడా వెళ్ళిపోవచ్చు ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి. కాకపోతే కొంచెం కొన్ని రోజుల ముందు తీ ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. చక్కగా అలా కూడా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోవచ్చు వితౌట్ లగేజ్, చాలా తక్కువ పడుతుంది. సో మేమైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నామండి ఇప్పుడు. మేము భోంచేసేసి లెవెన్ థర్టీకి తినేసి, ఎందుకంటే ఎల్ఏ టైమింగ్కి texas టైమింగ్కి మళ్ళీ చాలా గ్యాప్ ఉంటుంది. సో మళ్ళీ పిల్లలకి ఆకలేస్తుందని ముందే పెట్టేశాను అన్నమాట. ట్వెల్వ్కి అయితే స్టార్ట్ అయిపోయాము, త్రీ థర్టీకి ఫ్లైట్ అనమాట మేము. ఇదిగోండి దారిలో అయితే నేను చాలా మిస్ అవుతున్నాను ఎల్ఏని, ఎందుకంటే ఇక్కడ హిల్స్ అయితే చాలా ఇష్టం నాకు. ప్రతి వీడియోలో చెప్పాను మీకు, నా కమ్యూనిటీ టూరు, హోమ్ టూర్ ఇవన్నీ పెట్టాను. మీరైతే అవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడొచ్చు మీరు. ఈ ఎల్ఏకి అయితే మళ్ళీ వస్తాము మేము అప్పుడప్పుడు వెకేషన్ అన్నట్టు. కాకపోతే మేము ఇప్పుడైతే texas వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే మా వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న పిల్లలు స్కూల్ పర్పస్ వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇంకా సో వెళ్ళే రోజైతే వచ్చేసింది, మేమైతే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోతున్నాము. మీరైతే హెవీ లగేజ్ ఉన్నప్పుడు సౌత్ వెస్ట్ తీసుకోండి, నార్మల్ ల్యాప్టాప్ ఇలా సింపుల్ లగేజ్ ఉన్నప్పుడు స్పిరిట్ ఎయిర్లైన్స్ అని ఇంకా చాలా ఉన్నాయి, అవైతే తీసుకోండి. ఇంకొక ప్లాన్ గురించి కూడా విన్నానండి రీసెంట్గా మా హస్బెండ్ దగ్గర. అదేంటంటే per head five ninety nine dollars some అలా ఉందండి ప్రైస్ అయితే. ఇయర్లీ పే చేస్తే ఎన్నిసార్లైనా ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి మనం వెళ్ళొచ్చు. టికెట్ తీసుకున్నప్పుడల్లా థర్టీన్ డాలర్స్ పే చేస్తే సరిపోతుందంట. అదైతే చాలా బాగుంది. ఎక్కువ ట్రావెల్ చేసే వాళ్ళకి అదైతే బాగా ఉపయోగపడుతుంది. ఇది కూడా మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను అనమాట. అండ్ మేమైతే ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాం కదా, ఇప్పుడైతే చాలా ఎండగా ఉంది ఎల్ఏలో. కాకపోతే ఈ వీకే ఎండలు, నెక్స్ట్ వీక్ నుంచి చాలా బాగుంటుందండి. ఎల్ఏ వెదర్ అయితే సూపర్ అండి, అసలు చాలా బాగుంటుంది. కాకపోతే ట్యాక్సెస్ అయితే చాలా ఎక్కువ. టెక్సస్లో అయితే ట్యాక్సెస్ స్టేట్ ట్యాక్స్ ఉండదు అనుకుంటాను నాకు తెలిసి, అంతే. ఇక్కడ ఎల్ఏలో ఇంకా త్రీ వీడియోస్ వరకు వస్తాయండి, మీకు మీకు కనిపిస్తాయి. అవైతే షూట్ చేసి ఉన్నాయి, జస్ట్ అప్లోడ్ చేయాలి అంతే. హోమ్లెస్ పీపుల్ గురించి ఒకటి పెట్ట పెడతాను, అండ్ టూ ముల్హోలాండ్ వ్యూ పాయింట్ ఒకటి పెడతాను, హాలీవుడ్ సైన్ ఒకటి పెడతాను అనమాట. మూడైతే వస్తాయి ఇంకా ఈ ఎల్ఏ నుంచి మీకు అప్డేట్స్ అయితే. నెక్స్ట్ వీడియోస్ అన్నీ texas నుంచి వస్తాయండి. నెక్స్ట్ ఎంటీ హోమ్ టూర్ కూడా చేస్తాను వెళ్ళిన వెంటనే texas హౌస్ అయితే, అది కూడా చూడండి. మరి ఎల్ఏ వీడియోస్ అన్నీ మీరైతే కవర్ చేయండి. ఇదిగోండి మా చిన్నోడైతే చక్కగా కూర్చున్నాడు. ఇంకా బేబీ సీట్ కంపల్సరీ అండి ఇక్కడ పిల్లలకి. కాళ్ళు అందుతాయి కదా, అంతవరకు అయితే బేబీ సీట్ వేయాలంట వాళ్ళకి కార్లోనే. మా పెద్దోడికి అవసరం లేదు కానీ బేబీ సీట్, ఇప్పుడు చిన్నోడికైతే అవసరం అనమాట కంపల్సరీ. ఇప్పుడు మిడిల్ స్కూల్ జాయిన్ చేయాలి వాడిని, పెద్దోడిని. సో వాడికి వ్యాక్సినేషన్స్ చెప్పారు ఇక్కడ, మళ్ళీ కొన్ని ప్రెస్ ప్రిస్క్రైబ్ చేశారు, అవైతే వేయించాలి. అండ్ ఒక టెస్ట్ కూడా పెట్టారు, ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేస్తానండి ఒక వీడియోలాగా. మేమైతే ఎయిర్పోర్ట్ దగ్గరలోకి వచ్చేసాము, ఎయిర్పోర్ట్లోనే ప్రదక్షిణలు చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మాకు గూగుల్ మ్యాప్స్లో డిపార్చర్స్ ఎక్కడున్నాయో కనిపించడం లేదు, అదైతే చూపించడం లేదు. సో మేమైతే అలా తిరుగుతూ ఉన్నాము. మేమైతే ఒక దగ్గర దిగిపోయి ఇంకా ఫైనల్గా లోపలికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళిపోయాము. మేమైతే ఇప్పుడు త్రీ మెంబర్సే వెళ్తున్నాము ఎల్ఏకి. డే ఒక డే తర్వాత, వన్ డే తర్వాత మళ్ళీ మా మా పెద్ద అబ్బాయి వస్తాడనమాట అక్కడికి. మేమైతే త్రీ మెంబర్సే వెళ్తున్నాము ప్రస్తుతానికి. సో లగేజ్ త్రీ మెంబర్స్కి సిక్స్ చెకిన్స్ అలౌడ్. మేమైతే లోపలికి వచ్చేసామండి. ఇంకా బోర్డింగ్ పాస్ తీసుకోవడానికి సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ ఉంటుంది కదా కౌంటర్, అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ ఏటీఎం మిషన్లా ఉన్నాయి కదా, ఇవేంటంటే మనము ఈ ట్యాగ్స్ ఉన్నాయి కదా కంపల్సరీగా వేయాలన్నమాట ప్రతి చెక్ ఇన్ బ్యాగ్కి. సో ఇవైతే తీసుకున్నాము, ప్రతి చెక్ ఇన్కి వేసేసామన్నమాట. సిక్స్ చెక్ ఇన్స్ కదా, ఒక టికెట్ ఎంటర్ చేస్తే అప్పుడు దానికి సంబంధించిన టూ ఇలాంటి స్లిప్స్ ఇస్తారు, అవైతే మనము యాడ్ చేసేసుకోవాలి మన చెక్ ఇన్ బ్యాగ్కి. చూడండి అక్కడ తీసుకుంటున్నారు. సో ఇప్పుడు ఎలా వేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఇవి ఎందుకంటే ఇప్పుడు మనము మన లగేజ్ ఇదని మనకి తెలియాలి కదా, మనకి రిఫరెన్స్ కోసం అన్నమాట. చూడండి ఈ తీసాం కదా ఒక ర్యాప్ లాంటిది, అదైతే మన దగ్గర ఉంచుకోవాలి ఆ స్లిప్ అనేది. ఇలాగా సిక్స్ స్లిప్స్ వస్తాయి, ప్రతి బ్యాగ్కి ఒకటి ఉంటుంది కదా, అవన్నీ అయితే మనం ఉంచుకోవాలి రిఫరెన్స్ కోసం. ఎందుకంటే మన లగేజ్ ఏమైనా మిస్ అయినా అది చూపిస్తే వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తారు, లేకపోతే మనము ఏమైనా కంప్లైంట్ ఫైల్ చేయడానికి అది బాగుంటుందన్నమాట. ఫైనల్గా అన్నింటికి వేసేసాం కదా, మేమైతే కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అన్నీ ఆల్రెడీ వే చేసామండి, కరెక్ట్ వెయిట్ అనమాట. సో ఏది ప్రాబ్లం రాలేదు. ఎప్పుడు కరెక్ట్ వెయిటే వేసుకోండి, దానికైనా దానికన్నా రెండు two hundred grams five hundred grams తక్కువ తక్కువే వేసుకోండి, ఎందుకంటే అప్పటికప్పుడు చేయలేము, అవన్నీ మళ్ళీ తీసి పెట్టాల్సి ఉంటుంది కదా. సో మేమైతే బోర్డింగ్ పాస్ తీసుకొని మేము సెక్యూరిటీ చెక్ వెళ్తున్నాము. నెక్స్ట్ సెక్యూరిటీ చెక్ అనమాట. చూడండి మా వాడు చాలా ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, వాడితో అయితే ప్రాబ్లం ఉండదు మ్యాక్స్. సో మేము నెక్స్ట్ సెక్యూరిటీ చెక్ వెళ్తున్నాము. సెక్యూరిటీ చెక్ వెళ్ళినప్పుడు మాత్రం వీడియో తీయలేదండి, ఎందుకంటే అక్కడ తీయకూడదు అనమాట. అండ్ ఇక్కడ నేను ఒకటి చూసాను అనమాట, ఏంటో చెప్పనా, జెండర్ చేంజెస్ అనమాట. ఎయిర్పోర్ట్లోని బయట చాలా ఎక్కువగా కనపడుతున్నారండి మగాళ్ళు ఆడవాళ్ళలాగా రెడీ అయిపోయి, స్లీ ఇవి ఉంటాయి కదా మనకి ఆడవాళ్ళు వేసుకుని ఎక్స్పోజింగ్ డ్రెస్సెస్, అవన్నీ వేసుకొని వాళ్ళు తిరుగుతున్నారు. ఏంటంటే క్యాలీలో ఎక్కువ, కాలిఫోర్నియాలో ఇప్పుడు జెండర్ చేంజ్ ప్రాబ్లమ్ ఎక్కువ ఉందన్నమాట. రీసెంట్గా ఎలన్ మస్క్ కూడా చెప్పారు వాళ్ళ అబ్బాయి అమ్మాయి కింద మారిపోయాడు అని చెప్పేసి. అండ్ why అదేదో వైరస్ అని కూడా చెప్పారు ఆయన. నేనైతే ఈ మధ్య చాలామందిని చూస్తున్నానండి, ఎల్ఏలో చాలామందిని చూశాను అలాగా అబ్బాయిలు అమ్మాయిలాగా బిహేవ్ చేయడం, లేకపోతే వాళ్ళలాగా డ్రెస్సింగ్ వేసుకోవడం, అవన్నీను ఇవన్నీ కామన్ అయిపోయాయి అనమాట. అందు గురించే మెయిన్ పిల్లల్ని ఇక్కడి నుంచి దూరంగా తీసుకువెళ్తున్నాను ప్రస్తుతానికైతే. మా వాడికి తెలుసు కదా, చేతిలో గమ్మేసి పెడితే ఏ మాట అయినా వింటాడు. లాస్ట్ టైం ఇండియా నుంచి యూఎస్ యూఎస్ వచ్చినప్పుడు, యూఎస్ నుంచి ఇండియా వెళ్ళినప్పుడు సేమ్ గమ్మీస్ పెట్టి తీసుకొచ్చేసాను వాడిని. చూడండి నేను ఇప్పుడు చూపించింది ఏంటంటే ప్లగ్ పెట్టుకుంటాం కదా మన ఛార్జింగ్ పోర్ట్ అనమాట. అది చూ అలా సీట్స్కి పెట్టేసి ఉంటుంది, చక్కగా ఛార్జింగ్ పెట్టేసుకోవచ్చు. మేమైతే కొద్దిసేపు వెయిట్ చేసి కొద్దిగా కాఫీ అవన్నీ తాగేసి బోర్డింగ్ అయితే స్టార్ట్ అయింది, వెళ్ళిపోతున్నాము ఇంకా ఫ్లైట్లోకి. పిల్లలు ఉంటే ఒక పక్కగా లైన్ ఉంటుందండి, ఆ పక్కగా లైన్లోకి వెళ్ళిపోతే చక్కగా మనం వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇంకా ముందే పంపించేస్తారు. అండ్ ఇక్కడ డొమెస్టిక్ ఎయిర్లైన్స్ ఏంటంటే ఇంకొకటి చెప్పాలి మీకు, ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకి పలానా సీట్ నెంబరు అలా ఉండదండి. ఏ సీటు ఫ్రీగా ఉంటే ఆ సీట్లో కూర్చుండిపోవడమే వెళ్ళి. అండ్ మనకి స్పెసిఫిక్గా ఈ సీటే కావాలి అనుకుంటే మళ్ళీ మేము ఆల్రెడీ ఈ ticket one thirty dollars or one forty dollars పడింది. And extra sixty dollars pay చేస్తే మనకి సీటు స్పెసిఫిక్గా ఇస్తారన్నమాట. సో ఎక్స్ట్రా స్పెసిఫిక్గా ఇదే సీట్ కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. అలా మేమైతే పిల్లలు ఉన్నారు కాబట్టి ముందే పంపించేశారు కాబట్టి త్రీ సీట్ ఉంటుంది కదా, అందులో అయితే కూర్చుండిపోవచ్చు వెళ్ళి చక్కగాను. లాస్ట్కి ఉండిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఎక్కడ సింగిల్ సీట్స్ ఉంటే అక్కడ అలా కూర్చోవాలన్నమాట. ఎక్కడ ఫ్రీగా ఉంటే అక్కడ కూర్చోవాలి. లోపల ఫ్లైట్ అయితే ఎలా ఉంటుందండి చెప్పాలంటే మన ఇండియాలో డొమెస్టిక్ ఫ్లైట్స్ చాలా మేలు అన్నమాట. ఇక్కడ డొమెస్టిక్ ఫ్లై ఫ్లైట్స్ కన్నా డొమెస్టిక్ ఎయిర్లైన్స్ ఉంటాయి కదా, అవి లోకల్ ఫ్లైట్స్, అవి చాలా మేలు మన ఇండియాలో, చాలా బాగుంటాయి. ఇక్కడ సీట్స్ అయితే చూసారా, పాత ఆర్టీసీ బస్సుల్లోని ఎలా ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట. అండ్ మేమైతే కూర్చున్నాము ఒక దగ్గర త్రీ సీట్ ప్లేస్ ఉంటే అక్కడికి వెళ్ళి వెళ్ళైతే కూర్చున్నాము. ఇంకా ఇంకా ఫ్లైట్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది యాక్చువల్గా. ఈ లోపైతే నేను బయట కొన్ని అయితే షూట్ చేశానండి, అవైతే చూపిస్తాను మీకు. నాకు కరెక్ట్గా విండో సీటు ఎప్పుడూ ఫ్లైట్ వింగ్ ఉంటుంది కదా అక్కడ వస్తుంది, కాకపోతే ఈసారి బాగా వచ్చింది కొంచెం ముందుకి. సో బయటంతా క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. దూరంగా కనపడుతున్నాయి చూడండి క్యాబిన్స్ లాంటివి, కొంచెం కర్టెన్ వేసి ఒకటి ఉంది, ఒకటి లగేజ్ పెట్టుంది. అవి ఏంటనుకుంటున్నారు? అవి మన ఫ్లైట్లో మన చెక్ ఇన్ లగేజ్ వస్తుంది కదా అదనమాట. వేరే ఫ్లైట్ చెక్ ఇన్ లగేజ్ అందులో మొత్తం పెట్టారు చూడండి. సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ ఇంకోటి వస్తుంది, దాన్ని ఇప్పుడు అన్లోడ్ చేస్తారు మొత్తం లగేజ్ అంతా. ఈ ఈ వీటికి చిన్న ట్రక్ లాంటిది తగిలిస్తారు, చిన్న హెడ్ ఉంటుంది, దాన్ని తగిలిస్తారు, అది తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఇవి చూస్తుంటే నాకు ఏమనిపించింది తెలుసా, ఈ క్యాబిన్స్ ఓల్డెన్ డేస్లో రాణి రాణులు ఉంటారు కదా, వాళ్ళు ఇలాంటి దానిలో కూర్చుంటే వాళ్ళకి చిన్న తెర లాంటిది వేసి తీసుకువెళ్తారు కదా, అలా అనిపించింది. సేమ్ లగేజ్ పెడితే దానికి చిన్న కర్టెన్లా ఉంది, అది వేసి తీసుకువెళ్తున్నారు. చూడండి దూరంగా చూపిస్తున్నాను, అక్కడ అన్లోడింగ్ అయితే జరుగుతుంది. మొత్తం ఇలా తీసుకువెళ్తున్నారు చూసారా ఈ లగేజ్ అంతటిని. ఇప్పుడు దీన్ని కన్వేయర్ బెల్ట్ మీద వేస్తారనమాట.
ఇలా జరుగుతూ ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇక్కడ సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ పక్కన ఉంది చూసారా, ఇప్పుడే రైలింగ్ పెడుతున్నారు, దానికి అరేంజ్ చేస్తున్నారు అంతా, లగేజ్ తీయడానికి మొత్తం అంతా ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారనమాట. అదంతా అయితే నేను జస్ట్ ఖాళీగానే ఉన్నాను కదా అని క్యాప్చర్ చేశాను. ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి ఇక్కడ. ఈ వన్ వీక్ నుంచి చాలా హెవీ ఉందన్నమాట బాగా. అండ్ texas లో ఇంకా ఎక్కువ ఉంటుందంట, సమ్మర్ అయితే చాలా దారుణంగా ఉంటుందంట. చూడండి లగేజ్ ఎలా వస్తుందో, దూరంగా ఒక ఎక్సలేటర్ లాంటిది ఉంది అక్కడ, దాని నుంచి అయితే వస్తుంది చూసారా. ఇంకైతే మేము స్టార్ట్ అయిందండి ఫ్లైట్ అయితే. ఇంకా ఫ్లైట్ స్టార్ట్ అయిన దాని నుంచి మొత్తం కొంచెం సేపు అయితే క్యాప్చర్ చేసి చక్కగా పడుకుండిపోయాను. ఇంకా ఇక్కడ ఫ్లైట్ నుంచి పైకి వెళ్ళేటప్పుడు నేను కొద్దిసేపు అయ్యాక మానేద్దాం అనుకున్నాను ఇంకా క్యాప్చర్ చేయడం. కాకపోతే బీచ్ అందాలు చూడాలండి, నిజంగా వైజాగ్ బీచ్ చూసినంత ఆనందంగా అనిపించింది నాకు. ఇది పెసిఫిక్ ఓషన్ మీకు తెలుసు. శాంతామోనికా బీచ్కి వెళ్ళినప్పుడు నేను మొత్తం చూపించాను చూసారు కదా, అదే ఓషన్ అన్నమాట. సో పైనుంచి చూస్తుంటే చాలా బాగా అనిపించింది, మీకు కూడా చూపిద్దాం అనిపించింది. ఒక్కసారిగా నాకైతే మన వైజాగ్ గుర్తొచ్చిందండి, బీచ్ అందాలు అంత బాగున్నాయి అన్నమాట. సో మొత్తం చూపిస్తున్నాను, మీరైతే స్కిప్ చేయకండి, చాలా అందంగా ఉంటుందన్నమాట. చూడండి మొత్తం అంతా ఎలా ఉంది. అండ్ షిప్స్ కూడా దూరంగా కనపడుతున్నాయి చూసారా మీరు. అండ్ బీచ్ మొత్తం అంతా, బీచ్ ఒడ్డున మొత్తం అంతా హౌసెస్ ఉన్నాయి. శాంతామోనికా బీచ్కి వెళ్ళినప్పుడు అలానే ఉంటుందండి సేమ్. ఇక్కడ ప్రైవేట్ బీచెస్ ఉంటాయి, అంటే ఎవరి హౌస్ వెనకాల ఇంటి వెనకాల బీచ్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది అందంగా. అండ్ texas లో వెళ్ళాక కూడా నేను చాలా వీడియోస్ పెడతానండి. ఇక హోమ్ టూర్ అని, కిచెన్ టూర్ అని అన్నీ పెడతాను. అండ్ లోకల్గా ఏమైనా అట్రాక్షన్స్ ఉంటే పెడతాను. తప్పకుండా ఆదరిస్తారనుకుంటున్నాను. నా వీడియోస్ చాలా ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటాయి. మీరు ఒకసారి లాస్ట్ వీడియోస్, ఓల్డ్ వీడియోస్ కూడా చెక్ చేయొచ్చు. అండ్ అక్కడ హౌస్కి వెంటిలేషన్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ ఎల్ఏలో houses ten ten feet roofs ఉంటే అక్కడ ట్వెల్వ్ ఫీట్ రూఫ్స్ ఉంటాయి. మన ఇండియాలో లాగా బాగుంటాయి అన్నమాట. కొంచెం ఎత్తుగా ఉండడం వల్ల వెలుతురు కూడా చాలా బాగా వస్తుందండి. సో వీడియోస్ అన్నీ మంచి క్లారిటీతో ఫోర్ కే క్లారిటీతో ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోస్ అన్నీ కంపల్సరిగా చూడండి. చూడండి, బీచ్ ఒడ్డున మొత్తం కమ్యూనిటీస్ ఉన్నాయి, ఎన్ని హౌసెస్ ఉన్నాయో. కాలిఫోర్నియా చాలా పెద్దదంట యాక్చువల్గా. ఇక్కడ కాలిఫో కాలిఫోర్నియాలో పాపులేషన్ ఎక్కువ అండ్ ట్రాఫిక్ జామ్ ఎక్కువ, హోమ్లెస్ పీపుల్ ఎక్కువ, ఇలా ఉంటుంది. లాస్ ఏంజల్స్లో మెయిన్ రిచ్ పీపుల్ ఉంటారు, అదే టైంలో పూర్ పీపుల్ కూడా ఉంటారనమాట. కోవిడ్లో పాపం వాళ్ళంతా కొంచెం పూర్ అయ్యారు చాలా వరకు. నేను హోమ్లెస్ పీపుల్ గురించి కూడా మంచి వీడియో రెడీ చేశానండి, అది కూడా పెడతాను తర్వాత చూడండి. ఫ్లైట్ నుంచి అయితే చూస్తున్నారు కదా, అందంగా ఎంత బాగా కనపడుతుందో. ఈ లాస్ ఏంజల్స్ ఎయిర్పోర్ట్ కూడా చాలా పెద్దది అండ్ ఎట్ ఏ టైం చాలా ఫ్లైట్స్ వెళ్తూ వస్తూ ఉంటాయండి. ఇంకోటి ఏంటంటే నేను లాస్ ఏంజల్స్ వచ్చాను కదా ఫస్ట్ టైం అమెరికాకి వచ్చినప్పుడు, అందు గురించి నాకు గుర్తుగా ఒక మ్యాగ్నెట్ అయితే తీసుకున్నాను, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్. అదైతే నేను తర్వాత షార్ట్లో పెడదాం అనుకుంటున్నాను. నేను ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఏ స్టేట్కి వెళ్ళినా నేను ఒక మ్యాగ్నెట్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాను గుర్తుగా. కొద్దిసేపటికి మళ్ళీ నాకు హిల్సే కనిపించాయి, మొత్తం అంతా హిల్స్. ఇక్కడ హిల్స్ ఎక్కువండి లాస్ ఏంజల్స్లో. మేమున్న కమ్యూనిటీ కూడా ఒక హిల్ ఆనుకొని ఉంటుంది, చాలా బాగుంటాయి. నాకు హిల్ పక్కన ఉండాలనే కోరిక అయితే తీరిపోయింది దాదాపు. నాకు ఎప్పుడూ కోరికండి ఊటీ, కేరళ ఇలాంటి ప్లేసుల్లో ఒక చిన్న ప్లేస్ కొనుక్కొని ఒక చిన్న హౌస్ కట్టుకొని ఉండాలని కోరిక. నేను ఎప్పుడూ మా హస్బెండ్తో చెప్తూ ఉంటాను ఆ విషయం అయితే. దూరంగా చూసారా ఒక క్లౌడ్ లాగా ఫామ్ అయింది, అదేంటో అర్థం కాలేదు కానీ చాలా పెద్ద క్లౌడ్ అండి. అది కెమెరాలో కరెక్ట్గా క్యాప్చర్ అయిందో లేదో కానీ చాలా పెద్దదన్నమాట, చాలా బాగుందని అదొకటి నేనైతే క్యాప్చర్ చేయడం జరిగింది. మాకైతే కొద్దిసేపటికి ఇలాగా స్నాక్స్ అయితే ఇచ్చారు. స్నాక్స్ అంటే ఏం కాదు, చిన్న చిన్న ప్యాకెట్స్ ఇచ్చారనమాట. ఒకటేమో బిస్కెట్స్ టైపు, ఒకటేమోని కొంచెం ట్విస్టెడ్లా ఉన్నాయి. అవి ఏంటో నాకు కరెక్ట్గా ఐడియా లేదు కానీ కొంచెం బాగానే ఉన్నాయి. కొంచెం కురుకురే అలా ఉంటాయి కదా, అలా ఉన్నాయి అన్నమాట. బాగానే ఉన్నాయి. వాటర్ కావాలంటే తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఫ్లైట్స్లో మనం ఆర్డర్ కూడా పెట్టి తాగొచ్చు అనమాట, కోక్ అలాగా.
సో ఇవైతే ఇచ్చారు, పర్ హెడ్ టూ ఐటమ్స్ ఇచ్చారనమాట. సో మా చిన్నోడు స్టార్ట్ చేశాడు ఇంకా స్నాక్స్ తినడానికి. అండ్ బయట అయితే చాలా బాగుందని మళ్ళీ క్యాప్చరింగ్ స్టార్ట్ చేశాను నేను. చూడండి క్లౌడ్స్ ఎంత బాగున్నాయో, చాలా అందంగా అనిపించాయి. కొద్దిసేపు అయ్యాక మళ్ళీ ఫీల్డ్స్లా కనిపించాయండి. కొద్దిగా ఫీల్డ్స్, మళ్ళీ ఒక హోము అలా కనిపించింది. ఎప్పుడైనా వీలైతే మా కారు తీసుకున్నాక మేమైతే విలేజ్కి వెళ్ళి చూపిద్దాం అనుకుంటున్నాము. ఏదైనా విలేజ్ దగ్గరలో నియరెస్ట్ ఉంటే texasకి చూపిద్దాం అనుకుంటున్నాను, విలేజ్ టూర్ లాగా. ఇక్కడ ఫీల్డ్స్ కూడా చాలా బాగుంటాయంట. Hundred acres, two hundred acres అలా తీసుకొని చేస్తూ ఉంటారంట కల్టివేషన్ అనేది. సో అవి కూడా కవర్ చేద్దాం నెమ్మదిగా, నెమ్మది నెమ్మదిగా ఇంకా ప్రోగ్రెస్ మొదలవుతుంది నా ఛానల్కైతే. మీరైతే ఆదరిస్తారు అనుకుంటున్నాను. బయట చూడండి ఎంత అందంగా ఉందో మొత్తం. ఇంకా రన్వే మీదకైతే వచ్చేసాం మళ్ళీ. texasలో అయితే ల్యాండ్ అయిపోయామండి. డాలస్ ఎయిర్పోర్ట్ ఇది, డిఎఫ్డబ్ల్యూ కాదు, లవ్ ఫీల్డ్ అనుకుంటాను. ఆ ఎయిర్పోర్ట్లో అయితే మేము ఇప్పుడు ఈవినింగ్ ఎంత అయింది, దాదాపు ఎయిట్ ఎంత అయిందనమాట. ఎందుకంటే వెళ్ళే time three hours journey time అయినా వెళ్ళే టైంకి ఇక్కడికి టూ అవర్స్ మనకి టైం గ్యాప్ ఉంటుంది, టైం వేరియేషన్ ఉంటుందన్నమాట. ఈ అలా ఇక్కడ ఎయిట్ అయితే అక్కడ సిక్స్ అవుతుంది ఈవినింగ్ అలా అన్నమాట. బాగా అలసిపోయాము. నార్ మార్నింగ్ ఎప్పుడో వంట చేసుకొని తిని స్టార్ట్ అయ్యి మళ్ళీ నైట్ ఇంటికి వెళ్ళేసరికి దాదాపు నైన్ థర్టీ అయిపోయిందనమాట. మమ్మల్ని పికప్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ వచ్చారు. ఫ్రెండ్స్ తీసుకెళ్ళిపోయారనమాట మమ్మల్ని. ఇక్కడైతే మేము దిగిపోయి ఇంకా లోపలికి వెళ్ళిపోయాము. బెల్ట్ దగ్గర కన్వేయర్ బెల్ట్ ఉంటుంది కదా, అక్కడైతే ఆగాము. కానీ ఒకటని చెప్పి మళ్ళీ వేరేది చేంజ్ చేశారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి మొత్తం లగేజ్ అంతా పిక్ చేసుకున్నాము. చెక్ ఇన్ లగేజ్ పిక్ చేసుకొని కొద్దిగా అయితే ఇక్కడ కాఫీ తాగాము. కాఫీ తాగేసి ఇంకా వాళ్ళ గురించి అయితే వెయిట్ చేసాము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా. అంతలోకైతే ఫ్రెండ్స్ వచ్చారు, మమ్మల్ని అయితే తీసుకొని వెళ్ళిపోయారు. అక్కడే టూ డేస్ అయితే ఉండిపోయాము మేము. అక్కడి నుంచి మా హౌస్ కీస్ అన్నీ తీసుకొని, లీజు ఆల్రెడీ సైన్ చేసిన మనం ఏం ఏం చేయాలంటే కొన్ని వాళ్ళకి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అవన్నీ సబ్మిట్ చేస్తే మనకి కీస్ ఇస్తారనమాట. అండ్ పేమెంట్ కూడా చేయవలసి ఉంటుంది ఆన్లైన్లో or credit card payment. Dallas airport ఇది. అండ్ ఇక్కడ ఇండియా నుంచి ఎవరైనా అమెరికాకి ప్లాన్ చేసుకుంటున్నట్టయితే వాళ్ళకి ఒక్క చిన్న సజెషన్ కాదు, పెద్ద సజెషన్ ఇది. కార్ కంపల్సరీగా నేర్చుకోండి. ఎందుకంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా కార్ కంపల్సరీగా రావాలి, వస్తే మంచిదన్నమాట. లేకపోతే క్యాబ్స్కి చాలా ఎక్కువైపోతుంది. అండ్ పద్దాక మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ఇక్కడ కారు ఉండాలి కంపల్సరీగా. గ్రోసరీ స్టోర్కి వెళ్ళాలన్నా అండ్ వాల్మార్ట్ ఎక్కడికైనా వెళ్ళాలన్నా, బయట తిరగాలన్నా కార్ కంపల్సరీ అండి. సో అందరూ కార్ కంపల్సరీగా నేర్చుకోండి. వచ్చే ముందే కొంచెం టైం అనేది మనకు ఉంటుంది కాబట్టి కొంచెం నేర్చుకోండి. ఇదిగోండి ఇక్కడ వేశారని ఫస్ట్ మాకైతే బోర్డులో చూపించారు. కాకపోతే ఇక్కడ వెయిట్ చేసాము, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేసాము. మేము ఇంకా అబ్జర్వ్ చేయలేదు, కాకపోతే ఇక్కడికి రాలేదు. మళ్ళీ సెకండ్ కదా ఇక్కడ మేము ఫోర్త్ బెల్ట్ దగ్గరికి వెళ్ళాము. మళ్ళీ అక్కడికి వెళ్ళైతే మేమైతే కార్ట్ తీసుకున్నామండి. కార్ట్కి మళ్ళీ ఇక్కడ టెన్ డాలర్స్ అలా పే చేసి తీసుకున్నాం అనమాట. కార్ట్ తీసుకొని అందు మీద లగేజ్ అయితే వేసేసుకున్నాము. వేసుకొని అయితే బయటికి వెళ్ళిపోయాము. ఇంకా చూసారు కదా, ఇంకా లగేజ్ ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి ఎలా తీసుకువెళ్ళాలి, ఇక్కడ లగేజ్తో ఎలా రావాలి అని క్లియర్గా చెప్పాను. మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కింద వీడియోస్ అన్నీ చెక్ చేయండి.